హాయ్ ఫ్రెండ్స్, మా బేబీ.
పుండ్రీకాక్ష సావభంత్ర.
కట్టినా. హాయ్ అండి
అందరికీ, welcome to soujusanthoshvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? ఇది వచ్చేసి నా బర్త్డే రోజు వ్లాగ్ అండి. బర్త్డే రోజు ఈవినింగ్ టు నైట్. ఇంకా ఆ రోజు వచ్చేసి మార్నింగ్ టెంపుల్కి వెళ్ళలేదండి, పిల్లలు స్కూల్కి వెళ్ళారు. టెంపుల్ ఏమో చాలా అంటే చాలా దూరంగా ఉంది. ఇంకా నేను ఒకదాన్ని వెళ్ళాలంటే నాకు ఏదోలా అనిపించింది. ఎలాగో ఈవినింగ్ మమ్మీ వస్తుంది కదా, ఈవినింగ్ అందరు కలిసి వెళ్దామని చెప్పేసి అయితే ఇంకా ఊరుకున్నాను అన్నమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి రెడీ అవుతున్నాము టెంపుల్కి వెళ్ళడానికి. మళ్ళీ హెడ్ బాత్ చేశానండి. కాసేపు జుట్టు ఆరడం కోసం ఎండలో కూర్చున్నాను బాల్కనీలో. ఇంకా మమ్మీని అయితే జుట్టు వేయమంటున్నాను. స్టెప్ జుట్టు అయితే మమ్మీ బాగా వేస్తుంది. కొంచెం తడి తడిగా ఉందండి. నాకు తడి తడిగా ఉన్నప్పుడు స్టెప్ జుట్టే మంచిగా అనిపిస్తుంది. ఇంకా టైం లేదు, పిల్లలు వచ్చేసే వరకు రెడీ అయ్యి ఫాస్ట్గా వెళ్ళిపోవాలి, మళ్ళీ చీకటి అవుతుంది అని చెప్పేసి ఇంకా ముందుగానే రెడీ అవుతున్నాను అనమాట. హెయిర్ డ్రైయర్ ఉంది కానీ హెయిర్ డ్రైయర్ని నేను ఎక్కువ యూజ్ చేయనండి, ఇప్పుడు ఒకసారి యూజ్ చేస్తాను చలికాలంలో. ఇంకెప్పుడు ఎండలు స్టార్ట్ అయినాయి కదా ఎందుకులే అని చెప్పేసి అయితే నేను హెయిర్ డ్రైయర్ యూజ్ చేయట్లేను. మళ్ళీ అందులో వచ్చేసి ఎందుకోనండి ఫుల్గా డాండ్రఫ్ వచ్చేస్తుంది. ఇంకా పిల్లలు అయితే వచ్చేసారు. అమ్మమ్మ వచ్చిందా అని అడుగుతున్నారు. నేను చెప్తున్నాను రాలేదు అని చెప్పేసి. వాళ్ళు ఏమంటారు అని చెప్పేసి నేను రాలేదు అని అన్నానండి. బట్ అక్కడ చెప్పులు చూసారంట మా మమ్మీవి. లేదు అమ్మమ్మ వచ్చింది అని అంటున్నారు. మా మమ్మీ వేరే రూమ్లో దాక్కుంది. ఇంకా వాళ్ళు రాగానే వచ్చేసింది అన్నమాట బయటికి. ఇంకా నైస్ ఏది, నైస్ని ఎందుకు తీసుకురాలేదని అడుగుతున్నారు. ఇంకా ట్రైన్లో చాలామంది ఉన్నారు అందుకే తీసుకురాలేదని అయితే చెప్తుంది మమ్మీ. ఇంకా రెడీ అయ్యామండి, ఇంకా టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఈ డ్రెస్ వచ్చేసి మొన్ననే స్టిచ్ చేయించుకున్నాను మా చెల్లితో. నాకైతే బాగా నచ్చింది. ఇంకా మా చెర్రిదీపు ఏదో అంటున్నారండి, అక్కడ రాగానే కొట్టుకోవడం స్టార్ట్ చేస్తున్నారు రెడీ అయ్యి. ఆ రోజు అయితే ఎన్ని టైమ్స్ కొట్టుకున్నారో నాకే తెలియదు. నాకు ఫుల్ చిరాకు వచ్చింది. నాకంతా ఎలానో అనిపించిందండి పిల్లలు ఇంట్లో గొడవ పడుతూ ఉంటేను. ఎంత చెప్పినా కూడా మళ్ళీ విననే వినరు. అలిగారన్నమాట మేము టెంపుల్కి రామని చెప్పేసి. ఇంకా బతిమలాడి తీసుకెళ్తున్నాం. మళ్ళీ చీకటి అవుతుంది వచ్చేసరికి, ముందుగానే వెళ్దాం, మళ్ళీ పంతులు ఉంటారో ఉండరో అని చెప్పేసి ఇంకొక రోజు ముందే టెంపుల్కి దగ్గరికి వెళ్ళి చూసొచ్చామన్నమాట. నాకు కూడా తెలియదు ఇక్కడ టెంపుల్ ఉందని చెప్పేసి. మా సంతోషం ఉన్నప్పుడు అయితే బయటికి వెళ్ళే వాళ్ళము సివిల్ టెంపుల్కి. ఇంకా ఇది వచ్చేసి క్వార్టర్స్కి కొంచెం దూరంగా ఉంది, అంటే క్వార్టర్స్లోనే ఉంది కానీ కొంచెం దూరంగా ఉంది. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు. ఉన్నది ఉన్నది అని చెప్తున్నారు కానీ నేనైతే ఎప్పుడు వెళ్ళలేదండి. అందుకనేసి ముందు రోజు వేరే దీది వాళ్ళని అడిగి ఇంకా వెళ్ళానన్నమాట వాకింగ్ లాగా. మళ్ళీ ఆ దీది కనిపిస్తే మళ్ళీ అడిగాను ఎక్కడ ఉంటుందని చెప్తే పాపం తను ఒక పాపను పంపించి చూపెట్టమంది. ఇంకా తను చూపెట్టాక మేమైతే చూసేసి వచ్చాము. నేను 5కి వెళ్ళామండి మేము హడావిడిగాను. వెళ్ళేసరికి హాఫ్ అన్ అవర్కి ఎక్కువ పట్టింది టైము. చాలా దూరం ఉంటుంది మా ఇంటి దగ్గర నుంచి.
పంతులు ఇంకా రాలేదండి, ఇంకా ఎంతసేపు పడుతుందో టైము తను వచ్చేసరికి అని చెప్పేసి ఇంకా మా అమ్మ అంటుంది కదా, ఇంకా నువ్వే నీకు తోచినట్టుగా పూజ చేసుకో అంటే ఇంకా నేను పసుపు కుంకుమ వేసి పూలు పెట్టేసి ఇంకా అగరబత్తులు ముట్టించి కొబ్బరికాయ కొట్టేసి ఇంకా నేనైతే దండం పెట్టుకున్నాను నాకు తెలిసినట్టు. అయితే అక్కడ ఒక భయ్యాని అడిగానండి, ఇంకా తను ఈరోజు కొంచెం లేట్ అయింది వచ్చేస్తాడులే కూర్చోండి అని చెప్పాడు. కానీ చీకటి అవుతుంది కదా, మళ్ళీ మనం బయటికి వెళ్ళి కేక్ తీసుకొచ్చుకోవాలి, అసలు వస్తాడో రాడో కూడా తెలియదు, లేకపోతే వెళ్ళిపోయిండేమో అని నేను అనుకున్నాను. కానీ నిన్ననైతే సేమ్ ఇదే టైంకి వచ్చాడండి, ఇంకా అందుకనే సేమ్ నేను అదే టైంకి వచ్చానన్నమాట. ఇంకా పర్లేదులే కాసేపు వెయిట్ చేద్దాం ఏమవుతుంది అని మళ్ళీ అనుకొని ఇంకా నాకు తెలిసినట్టుగా అయితే నేను ఈ విధంగా పూజ చేసుకున్నాను. బెంగళూరులో ఉన్నప్పుడు మంచిగా టెంపుల్స్ రెండు లోపలనే ఉండేవండి మాకు. మంచిగా అభిషేకం అర్చన చేయించుకొని మంచిగా శివుడికి అభిషేకం చేసుకొని వచ్చేవాళ్ళం. ఇంకొకటి కాళికామాత టెంపుల్ కూడా ఉండేది, కొంచెం మెయిన్ గేట్ దాటి బయటకు వెళ్తే అక్కడ వినాయక టెంపుల్, శ్రీకృష్ణుని టెంపుల్, ఇంకా చాలా టెంపుల్స్ ఉండేవి. రోడ్డుకే మాకు గేట్కి వాకబుల్ డిస్టెన్స్లోనే చాలా మంచిగా అనిపించేది అక్కడ. ఇంకా మా సంతోష్ ఉంటే నేను బయట టెంపుల్కే వెళ్ళేదాన్ని అండి. ఇంతకుముందు అయితే సివిల్ టెంపుల్కి వెళ్ళాము మేము, మంచిగా అర్చన చేపించుకొని వచ్చాము. ఇంక ఇక్కడైతే ఫ్లవర్స్ పెడుతున్నాను నేను. మమ్మీ చెప్తుంది కాళ్ళ మీద పెట్టొద్దు ఫ్లవర్స్ అని చెప్పేసి. ఆంజనేయుని కాళ్ళ దగ్గర పెట్టానండి, కొంచెం కోప్పడింది. కాళ్ళ మీద పెడతారా ఫ్లవర్స్ అంటే, ఇదివరకు పెట్టారు కదా వాళ్ళు, అందుకనే చూసి పెడతానంటే వాళ్ళు పెట్టారు కానీ నువ్వు పెడతావా నీకు తెలియదా అంటే ఇంకా నాకు కూడా తెలియదండి, దేవుళ్ళే కదా కాళ్ళ మీద పెట్టొచ్చు కదా అని అనుకున్నాను. ఎందుకో మమ్మీ పెట్టకు అలా పెట్టకూడదు అని చెప్పింది. ఎస్పెషల్లీ ఆంజనేయుని పాదాలు టచ్ చేయొద్దు అంటారు కదా, ఇంకా అందుకనేసి. ఇంక ఇక్కడ శ్రీకృష్ణుడు ఉన్నాడండి ఇంకా ఈ టెంపుల్లోనే పక్కకి ఇక్కడే మెయిన్గా అందరూ వచ్చేసి ఇక్కడే అర్చన అవి ఇవన్నీ చేపించుకుంటారు, అక్కడ అభిషేకం చేపించుకుంటారు. కానీ ఇంకా నేను పంతులు లేటుగా వస్తాడేమో అని చెప్పేసి ముందుగానే నేను నాకు తోసినట్టుగా అయితే నేను చేసుకున్నాను. ఆ తర్వాత పంతులు అయితే వచ్చాడండి. ఇంకా మేము వెళ్ళిపోతూ ఉంటే వేరే భయ్యా ఉండి పర్లేదు మేడం కూర్చోండి వస్తాడు అని చెప్తేను, ఇంకా మేము కొంచెం నా బర్త్డే ఉంది నాకు కొంచెం అర్చన చేయండి అని చెప్పాము. అయితే నేను మొత్తం పూజ కంప్లీట్ చేశాక చేస్తాలేండి మీరు కొంచెం వెయిట్ చేయండి అని చెప్పారు. అందుకనేసి మేము వెయిట్ చేస్తున్నాం. మేము 5 o'clock వచ్చామండి. ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అవుతుంది, చీకటి అయిపోయింది అప్పుడే.
बैठ जाइए आप लोग। ओम अपवित्रः भगवान तरफ फेस करिए। ओम अपवित्रः पवित्रो वा सर्वावस्थां विहास्वे पुंडरीकाक्ष सावभंत्रासुचि। ओम पुंडरीकाक्ष तीन बार आचमन करना। ओम पी लीजिए इसको। ओम केशवाय नमः, ओम नारायण नमः, ओम माधवाय नमः, ओम ऋषिकेशाय नमः, गोविंदाय नमो नमः। मुख हस्त प्रक्षालन हाथ धो लीजिए, अच्छे से पोंछ लीजिए दोनों हाथ। ओम इसको बाएं हाथ पे रखिए, पुष्प ऐसे मुट्ठी बंद कर लीजिए, लेफ्ट हैंड ऐसे हाथ आगे बढ़ाइए, रक्षा सूत्र बांध, इस चूड़ी पीछे करिए। ओम येन बद्धो बली राजा दानवेंद्रो महाबलातेन त्वामिन्द्रावृक्षे माचल मात्रम नीचे करिए। माचल मात्रम कमया भय सुगंधिं पुष्टिवर्धनम उर्वारुकमृत्योर्मुच्य महामृतात् काल हर कष्ट हर दुख हर दारिद्र हर। ओम सदा साम शिवाय नमः। ओम गोविंदाय वासुदेवाय नमः। ओम सच्चिदानंद रूपाय विश्वोत्पत्त्यादिहेतवे त्रापत्तये विनाशाय श्री कृष्णाय वयं नमः। ओम स्वस्ति नंद्रप्रदेशवा स्वस्ति नः पूषा विश्ववेदः स्वस्ति नस्तारिच्यो अरिष्टनेम स्वस्ति नो बृहस्पतिर्दधातु। सर्वोपचार गंध अक्षत पुष्पम समर्पयामि श्री कृष्णाय वासुदेवाय नमो नमः। परमात्मा के श्री चरणों में चढ़ा दीजिए। ये थोड़ा इत्र लगा दीजिए। सुगंधिम इत्रम समर्पयामि। छोड़ दीजिए थोड़ा सा ये इत्र भगवान के वस्त्र। अब जो है आरती करते हैं, आप लोग आरती करिए, उसके बाद स्तुति करेंगे। स्तुति करके थोड़ा सा जो है इधर आ जाइए आप सभी लोग। इसको उठाओ, उधर रखो, आरती करते हैं। ओम नमो भगवते वासुदेव। बेटा खड़े हो जाओ।
ఇంటికైతే వచ్చేసామండి. రాగానే చెర్రిదీపు ఫైటింగ్ స్టార్ట్ చేశారు. ఆ రోజు ఎన్ని టైమ్స్ కొట్టుకున్నారో, అలగడం, కొట్టుకోవడం, నాకైతే ఫుల్ ఇరిటేషన్ తెప్పించారు. నేను అరవలేక విసుగొచ్చింది వాళ్ళతోని. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి 8:15 అవుతుంది. ఇంకా ఇప్పుడు వెళ్తున్నాం కేక్ తీసుకొచ్చుకోవడానికి. ఇంకా నాకు ఏడుపు వచ్చేసిందండి. వాళ్ళు కొట్టుకుంటున్నారు, నాకు చిరాకు వస్తుంది, అలుగుతున్నారు, రమ్మంటే రావట్లేరు. ఇంకా మా ఆయన కాల్ చేసి తీసుకొచ్చుకునేదాకా పట్టుబట్టాడు. నువ్వు ఎప్పటికి సెలబ్రేట్ చేసుకుంటావు, ఎందుకు ఈసారి అలా చేస్తున్నావు, నేను లేకపోతే ఏంది నీ దగ్గర, నేను కాల్ చేసి నీతో మాట్లాడుతూనే ఉంటా కదా అని చెప్పేసి అన్నాడు. ఇంకా అందుకనేసి కేక్ తీసుకొచ్చాము. మమ్మీ నేను దీపు వెళ్ళి చెర్రీ రమ్మంటే రాలేదు, అలిగాడనమాట. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు చెర్రీ దగ్గర నుంచి ఇది. ఇంకా నాకు హ్యాపీ అనిపించింది. నేను రాగానే బెలూన్స్ బ్లో చేస్తున్నాడు. నేను వద్దు అని చెప్పాను, అవసరం లేదులే అని చెప్పాను. నాకు అసలు ఇంట్రెస్ట్ లేదండి బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడం. ఇంక మమ్మీ రాకపోతే నేను ఎంత ఏడ్చేదాన్నో ఆ రోజు నాకే తెలియదు. మమ్మీ రావడం వల్ల హ్యాపీ అనిపించింది మా అందరికీ. మా హస్బెండ్ కూడా అలానే అంటున్నాడు, మీ మమ్మీ రావడం వల్ల ఈసారి నువ్వు ఏడవకుంటున్నావు, మొన్న నా బర్త్డే రోజే ఫుల్గా ఏడ్చావు అని చెప్పేసి. పంతులు అయితే సూపర్గా చేశాడండి పూజ. నాకు వెయిట్ చేసినంత మందం హ్యాపీగా అనిపించింది. కొంచెం మన సివిల్లో వేరుంటుంది, కొంచెం అక్కడ వేరుందన్నమాట. ఇంకా చెర్రీ డెకరేట్ చేస్తున్నాడు.
పర్లేదు ఎలానో అలా చేస్తా మమ్మీ నాకు వచ్చినట్టు అన్నాడు. యాక్చువల్గా మా చెర్రీ ఏమన్నాడంటే, మమ్మీ నీకు ఏం గిఫ్ట్ ఇవ్వాలో చెప్పు అని అన్నాడు. నాకు ఏ గిఫ్ట్ అవసరం లేదు అని నేను అన్నానండి. మమ్మీ మా కిడ్డీ బ్యాంక్లో డబ్బులతోటే నేను కేక్ తెస్తాను, కేకు మాత్రం డబ్బులు ఇవ్వద్దని చెప్పాడండి. 2-3 డేస్ ముందు నుంచే అంటున్నాడు, నీకు ఏ గిఫ్ట్ ఇవ్వాలి, గిఫ్ట్ ఇవ్వాలి, నీకు గిఫ్ట్ ఇస్తా ప్లస్ నేనే కేక్ కొనిస్తా నీకు, నా కిడ్డీ బ్యాంక్లో అవి తీసి నువ్వు మాత్రం పేమెంట్ చేయొద్దు కేక్ అని అన్నాడు. అన్నీ బాగానే ఉన్నాయండి. బట్ లాస్ట్కి వచ్చేసరికి చెర్రీ దీపు కొట్టుకొని ఇంకా చెర్రీ అలిగి రాలేదన్నమాట. నేను వచ్చేసరికి ఇంకా బెలూన్ బ్లో చేయడం స్టార్ట్ చేసి మమ్మీ హెల్ప్ తీసుకున్నాడు టై చేయడానికి. ఈ విధంగా అయితే డెకరేట్ చేశాడు. ఇంకా దాని మీద happy birthday my sweet mummy అని రాశాడండి. నేను ఏం చెప్పలేదు వాడికి, వాడే చేశాడు. ఎంతైనా ఎవరి పిల్లలు వాళ్ళకేనండి. ఇక్కడ మా హస్బెండ్ లేకున్నా కూడా వాళ్ళకు ఏదో తెలిసినట్టుగా డెకరేట్ చేశారు. నా హ్యాపీనెస్ కోసం నాకు చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళు అలా చేస్తే.
ఆడ స్టూల్ ఉన్నది బయట తెచ్చుకుంటారా?
కనిపిస్తుంది కదా డాడీ?
స్టూల్ బయట ఉన్నది, తెచ్చుకుంటారా? తెచ్చుకోరా.
నేను కాదు.
అలా ఉంటారా? ఓకే రా దీపు,
దీపు నువ్వు కూడా రా.
అమ్మ డాడీకి పడుతుంది.
మొబైల్ అక్కడ పెట్టురా,
ఇప్పుడు ఆడ పెట్టుకో, ఏం కాదు.
ఐడియా అది మొబైల్ స్టాండ్
దానికి పెట్టు,
ఆడ పెట్టు.
ఎక్కడ
బ్యాక్ కెమెరా పెట్టి పెట్టురా, కనబడుతుంది అడుగు.
గట్ల పెట్టు, గట్ల పెట్టు.
డాడీ? కనపడుతుంది, కనబడుతుందా డాడీ?
కనబడుతుంది అడుగు మా డాడీ.
ఓకే రండి. ఇక
గట్ల కాదు, కొంచెం గిట ఇట పెట్టు.
కనిపిస్తుందా సంతోషు?
దూరం ఉంది. అవును, మొబైల్ స్టాండ్ ఎక్కడ తెస్తా?
అన్నే పెట్టు నానా,
మొబైల్ స్టాండ్ తెస్తాడంట.
తీసుకురాపో. లేదు చెర్రి పట్టుకున్నాడు మొబైల్.
అన్నే పెట్టు నాన్న, ఇప్పటి లెక్కనే
డాడీకి దగ్గర కనిపించాయి. ఏక్ మినిట్ పాపా.
ఆ మొబైల్ దీనికి పెడితే కనిపించు.
మొబైల్ స్టాండ్ ఇగో. అవును, మొబైల్ స్టాండ్ పెడతా డాడీ.
ఇంకొక స్టూల్ బయట ఉన్నది మమ్మీ.
ఉంటేనే అటనే పెట్టు ఇప్పటి లెక్క.
ఏ పడిపోతుంది మొబైలు,
1 మినిట్.
ఆ మిడిల్లోనే పెట్టు. అరే మొబైల్ పడిపోతే ఏం లేదు, ఇంకా కొత్త మొబైల్ అది, దాని మీదనే పెట్టు.
మొబైల్ పడుతుంది, అది స్క్రీన్ గార్డ్ లేదు నాన్న మళ్ళా. ఏం లే మామూలుగా దాని మీదనే పెట్టు మంచిగా.
ఇప్పుడు ఓకే, ఎందుకంటే అటు సైడ్ ఉంది కాబట్టి ఏం కాదు.
కొంచెం దూరం. ఓకే,
ఓకేనా సంతోషు?
నేను చూస్తాను.
కనిపిస్తుందా
కనిపిస్తుంది
సంతోషు?
డాడీ.
ఇప్పుడు పేపర్ మీద ఆడబెట్టు, బుక్ మీద
హలో,
ఆ బుక్ మీద
ఇప్పట్లెక్క పెట్టు నాని. అట్లా
కనిపిస్తుందా సంతోషు?
ఇక అట్లా పెట్టాక
ఓకేనట్రా,
మరి నేను ఇక్కడ.
నువ్వు కూడా ఇక్కడే.
సరే, వచ్చిన
నువ్వు ఇటు నా దగ్గరికి వస్తావా నాని?
లేదురా అట్లా కట్టుకుంటున్నారు చేది.
వచ్చిన.
ఇక్కడ కూర్చో, నా ముందర కూర్చో.
ఓకే
అమ్మ అమ్మ, నేను కొంచెం దూరం ఉంటా.
కొంచెం
ఏమద్దు.
Happy birthday to you. Happy birthday to you.
Happy birthday to dear mummy. Happy birthday to you.
Happy birthday to you baby.
Thank you.
ఇంకా ఇంకా పాట అయిపోలే. వెయిట్.
ఇప్పుడు అమ్మ నీకు పెట్టాలి. పెడతాను.
అంత నాకు క్రీమే దొరికింది.
క్రీమే దొరికిందా? మంచిది ఇస్తా.
నా my turn.
నేను కూడా ఇస్తా మమ్మీకి.
ఓ నేనే ఫస్ట్.
హాయ్ ఫ్రెండ్స్, మా బేబీ బర్త్డే ఇవాళ.
నేను ఈ వైఫ్ మమ్మీ ఉంచుతుందో ఉంచదో చూడాలి.
thank you.
మళ్ళీ సరే మళ్ళీ
అబ్బో ఇది పెట్టాలా?
నీది డాడీదే.
డాడీ
నాని నువ్వు పెడుతురా కన్నయ్య?
డాడీ పెద్దగా ఉండాలి.
పెద్దగా ఉండాలా?
దానికి దీనికన్నా పెద్దగా ఉండాలి. కానీ చిన్నపిల్లలు అందుకే చిన్నని వదిలేసి. For daddy this is.
ఇప్పుడు
అదే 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 నువ్వు పో, నువ్వు పో, చెప్పు, నువ్వు పో.
మమ్మీ పెట్టావా నువ్వు?
పెడతా, నేను పెడతా.
మరి పెడుతురా,
ఆమె చేతులు కడుక్కొని వస్తా.
ఇప్పుడు ఓకేనా డాడీ?
నేను చేతులు కడుక్కొని
కడుక్కురా.
ఆహా.
చెరులు
హాయ్ ఫ్రెండ్స్, మా అత్త బర్త్డే ఇవ్వాలని నైస్. ఎంత హ్యాపీగా ఫీల్ అవ్వు కేకు చూసాది.
నీ నాకు కేకు ఉంటది.
ఆగు, ఏం కాదు. వెయిట్ మమ్మీ.
కనిపించదు చెర్రీ,
మంచిగా కనిపించే కాడే మళ్ళీ తిట్టా అంటే నువ్వు.
కనిపిస్తుందా సంతోషు?
ఆగు.
చెర్రీ అక్కడే ఉంచు చెర్రీ.
నేను ఎక్కడ మంచి పెట్టిన కన్నా మంచిగా ఉంది.
నువ్వు పెట్టినావా?
పెట్టిండు.
అమ్మా.
ఇంకొక ఆఫ్ చేయదు ఇక, ఆఫ్ చేయరా. నా బర్త్డే అయితే ఈ విధంగా సింపుల్గా జరిగిందండి. మా పిల్లలు మమ్మీ కలిసి అయితే నా బర్త్డేని ఈ విధంగా హ్యాపీగా సెలబ్రేట్ చేశారు. Thank you for watching. Bye bye, take care, have a good.